అలాగే మొన్ననే చూసాం, chandrababu నాయుడు గారు, లోకేష్ గారు ట్వీట్ చేయడం జరిగింది. లోకేష్ గారి కుమారుడైన దేవాంశ్ గారు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో అతని పేరు సం స్థానం సంపాదించారు అనేసి నిజంగా చాలా సంతోషించాం. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో chandrababu నాయుడు గారు గత ఏడు నెలల పాలనలో అబద్ధాల్లో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించారు అని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటూ ఉండే పరిస్థితిని ఈ కూటమ కూటమి పాలనలో నిరూపించడం జరిగింది. అసలు ఇన్ని హామీలు ఇచ్చారు కదా, ఒక్కొక్క హామీని గురించి మనం మాట్లాడుకుందాం. గత ఏడు నెలలు ఏ హామీని మీరు నెరవేర్చారో మీరు చెప్పండి. ఏంటి ఫ్రీ బస్? ఫ్రీ బస్ అయితే ఎన్నికల టైంలో ఫ్రీ బస్ కోసం ఓదరగొట్టినంతగా ఏ పథకం కోసం కూడా ఓదరగొట్టలేదు. తీసుకుంటే తిరుపతి, కాణిపాకం, శ్రీకాళహస్తి, శ్రీశైలం, విజయవాడ, అన్నవరం, ఇలా ప్రతి దగ్గర కూడా సింహాచలం పుణ్యక్షేత్రాలన్నీ కూడా ఫ్రీగా తిప్పేస్తాము. జూన్ నాలుగవ తేదీన రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఫ్రీ బస్ అమలైపోతుంది అని చెప్పారు. ఏది ఏడు నెలలు గడిచిపోయింది, ఫ్రీ బస్తో ఎక్కడ తిప్పారు మహిళలకి? మహిళలు అయితే ఆశపడ్డారు తమ మొక్కులన్నీ తీర్చేసుకోవచ్చు అని. ఆ చూస్తే అక్కడ వినాయక చవితి అయితే అయిపోయింది, దసరా అయిపోయింది, దీపావళి దీపావళి అయిపోయింది, కార్తీక పౌర్ణమి అయిపోయింది, క్రిస్మస్ అయిపోయింది, మన అందరి పెద్ద పండగ సంక్రాంతి కూడా వచ్చేస్తుంది, ఫ్రీ బస్ లేదు. వీళ్ళు ఎవరిని చూసి కాపీ కొట్టి ఫ్రీ బస్ పెట్టారో ఆ ఆ రాష్ట్రాలు, తెలంగాణ అయినా అలాగే కర్ణాటకలో అయినా వాళ్ళు అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో ఫ్రీ బస్ని అమలు చేయడం జరిగింది. మరి ఎంత నెట్ట నిలువుగా మహిళల్ని మీరు మోసం చేశారా లేదా గత ఏడు నెలల్లో అని నేను అడుగుతూ ఉన్నాను. ఎప్పుడు ఇస్తారు? అలాగే ఇంకొక మంచి పథకం మహాశక్తి పథకం. ఈ పథకం కోసం పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు వేస్తాము అని చెప్పారు. కోటి ఎనభై లక్షల మంది దానికి అర్హులు ఉన్నారు ఈ రాష్ట్రంలో. నెలకేమో రెండు వేల ఎనిమిది వందల కోట్లు అవసరం అవుతుంది, సంవత్సరానికైతే ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు అవసరం అవుతుంది. ఈ పథకం కోసం మేము అసెంబ్లీలో మాట్లాడితే హోమ్ మినిస్టర్ గారు అడ్డుగోలుగా అబద్ధం చెప్పారు ఈనాడు పేపర్ చూసి, ఈ పథకానికి నిధులు కేటాయించామని. ఏదమ్మా హోమ్ మినిస్టర్ గారు, ఏదమ్మా ముఖ్యమంత్రి గారు చెప్పండి, ఎవరి అకౌంట్లో మహాశక్తి పథకం ద్వారా మీరు డబ్బులు వేశారు? ఒక్క మహిళకు చూపించండి, మహాశక్తి పథకం ద్వారా మీరు డబ్బులు ఎవరికి వేశారు? సో ఈ పథకం కూడా ప్రజలకి మోసం చేయడానికి, మహిళలు మభ్యపెట్టడానికి ఆ రోజు తీసుకొచ్చి ఈ రోజు కూడా ఆ పథకం గురించి ఆలోచించనే పరిస్థితి మనం చూసాం. ఇంకో ముఖ్యమైన పథకం తల్లికి వందనం. ఆ రోజు జగనన్న అమ్మఒడి పథకాన్ని స్కూల్లో డ్రాప్ అవుట్స్ని తగ్గించడానికి అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి తల్లికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేవారు. దాన్ని చూసి కాపీ కొట్టి ఈ తల్లికి వందనం పథకం ప్రవేశపెట్టారు. స్కూల్స్ జూన్లో ప్రారంభమవుతాయి. ఇప్పుడు డిసెంబర్ కూడా అయిపోయింది, జనవరిలోకి మనం ఎంటర్ అయిపోయాము. మరి ఎప్పుడు ఇస్తారు ఈ పథకం ద్వారా? ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నలభై నాలుగు లక్షల మంది తల్లుల అకౌంట్లో ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు డిపాజిట్ చేయడం జరిగింది. తల్లికి చదువుకునే పిల్లల్ని స్కూల్కి పంపితే తల్లికి ఆసరాగా ఉంటుంది ఈ డబ్బులు అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, ఎన్నికల టైంలో ఏం చెప్పారు? పుట్టిన ప్రతి బిడ్డకు కూడా ఇచ్చేస్తాం పదిహేను వేల రూపాయలు అని చెప్పి ప్రజలను మభ్యపెట్టారు. ఎనభై లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఎవరి అకౌంట్లో ఈ పదిహేను వేల రూపాయలు మీరు వేశారు? ఏ విధంగా మీ సూపర్ సిక్స్ హామీలు అమలైపోయాయని, సూపర్ సక్సెస్ అని మీరు చెప్తున్నారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఇప్పుడు చూస్తే ఈ పథకం గురించి ఉలుకు లేదు పలుకు లేదు, మళ్ళీ అడ్డంగా మేము అమలు చేసేసామని వాదిస్తూ ఉన్న పరిస్థితి. మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీరు బహిరంగ సభల్లో వీళ్ళింటింటికి వెళ్ళి ఈ ఆ తల్లికి వందనం పథకం గురించి ఓదరగొట్టేశారు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు కనిపించడం భయం చిన్నపిల్లలు. ఇంత ఘోరంగా ప్రజల్ని, చదువుకునే పిల్లల్ని మోసం చేశారు. అలాగే నిరుద్యోగులకి ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తాం, లేకపోతే నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఎంతమందికి నిరుద్యోగ భృతి మీరు ఇస్తున్నారు? జగనన్న చక్కగా డిఎస్సి అనౌన్స్మెంట్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేసి మీరు ఏదో పదహారు వేల మందికి డిఎస్సి ఇస్తామని చెప్పారు. నవంబర్ ఐదో తేదీ నోటిఫికేషన్ అన్నారు. నవంబర్ అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది, జనవరి కూడా వచ్చేసింది. ఏది డిఎస్సి నోటిఫికేషను? ఉద్యోగాలు ఎక్కడ? ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే నాలుగు లక్షలు సంవత్సరానికి ఉండాలి. ఏవా ఉద్యోగాలు? ఎంతమందికి మీరు మూడు వేల రూపాయలు ఇస్తూ ఉన్నారో నేను అడుగుతూ ఉన్నాను. గత ప్రభుత్వంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన ఏడు నెలల్లో లక్ష ఇరవై ఐదు వేలకు పైగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని జగనన్న ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడ ఏడు నెలలు అయిపోయినా ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? ఆ పైన జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకి ఒక భృతి ఇచ్చి ఐదు వేల రూపాయలతో వాళ్ళకి ఉపాధి కల్పిస్తే ఈరోజు వాళ్ళందరికీ ఉపాధి లేకుండా చేశారు. ఎన్నికల టైంలో చిచిచి ఐదు వేలు ఎందుకు పదివేలు ఇస్తాం మేమనేసి ఆ వాలంటీర్స్ అందరికీ మభ్యపెట్టి ఈరోజు కనీసం పది రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వకుండా, కనీసం ఉద్యోగాలు కూడా లేకుండా చేసి వాళ్ళు రోడ్డును పడేట్టుగా ఈ కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉన్న పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అలాగే తీసుకుంటే ఆ రామానాయుడు గారు అయితే వాలంటీర్ల దగ్గరికి వెళ్ళి ప్రచారంలో మీకు ఉద్యోగాలు జీతం పదివేలు చేస్తాను, పదివేలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చేస్తుంది, మీకు జీతం పెంచిన వెంటనే జున్ను పట్టుకొని మళ్ళీ నా దగ్గరికి వచ్చి thanks చెప్పండి అని చెప్పారు. రామానాయుడు గారు నేను ఒకటే అడుగుతున్నాను, ఈ జున్ను పట్టుకొని ఈ వాలంటీర్స్ ఎవరికి ఇమ్మంటారు? వాళ్ళు ఉద్యోగాలు పోయినందుకు జున్ను ఇమ్మంటారా రామానాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే ప్రతి దగ్గర కూడా ఉద్యోగస్తులకి ఎంత నిట్ట నిలువుగా మోసం చేశారంటే వాళ్ళకు ఒక డిఏ లేదు, పిఆర్సి కమిషన్ లేదు, ఐఆర్ లేదు, ఇవన్నీ ఇస్తామని చెప్పారే. ఎంత దారుణంగా ప్రభుత్వ ఉద్యోగులు మోసం చేశారు. జగనన్న అయితే చక్కగా ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చారు. మరి మీరు ఏమి ఇచ్చారు? అన్నీ కూడా కబుర్లు చెప్పి వాళ్ళను కూడా మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు కదా. ఇప్పుడు ఇవేవి వాళ్ళకి లేకుండా చేసిన పరిస్థితి మీరు కల్పించారు కదా. ఈరోజు ఉద్యోగుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు కొడుతున్న వాళ్ళని కొడుతున్నారు, తిడుతున్నారు, ఉద్యోగుల్ని కేసులు పెడుతున్నారు. అసలు జైల్లో ఉద్యోగులకైతే బట్టలు విప్పి తనిఖీలు చేయిస్తున్నారంట. ఎంత దారుణంగా ఉద్యోగుల పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. ఇంకో ముఖ్యమైన పథకం మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పారు. మొన్ననే మేము కౌన్సిల్లో నాదెండ్ల మనోహర్ గారి ద్వారా అతని నోటితోనే చెప్పించడం జరిగింది. కేవలం ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది బడ్జెట్లో. అది కూడా ఒక్క సిలిండర్ కూడా ఫుల్గా ఇప్పుడు ఉన్నారు ఎంతమంది ఎల్పిజి గ్యాస్ సిలిండర్స్ కనెక్షన్స్ కోటి యాభై ఐదు లక్షల మంది ఉన్నారు. అందులో తెల్ల కార్డు ఉన్న వాళ్ళు కోటి నలభై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. ఒక్క సిలిండర్ మొత్తం ఈ కోటి నలభై ఎనిమిది లక్షల మందికి ఇవ్వడానికి కూడా ఈ ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు సరిపోని పరిస్థితి. అంటే మొదటి సంవత్సరమే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్స్ విషయంలో ప్రజల్ని మోసం చేశారు అనేది తేటతెల్లమైపోయింది. అలాగే మద్యం, గంజాయి గత ఏడు నెలల కాలంలో మనం చూస్తూ ఉన్నాము, మద్యం ఏరులై పారుతూ ఉంది. వీధికి ఒక బెల్ షాప్ చొప్పున తయారయ్యే పరిస్థితి కల్పించారు. ఈ పార్టీ ఎమ్మెల్యే నిర్వహిస్తున్న మద్యం షాపులకి అనుబంధంగా ఈ బెల్ షాప్స్ నిర్వహించిన సంగతులు ఎన్నో మనం చూసాం. ఈ ఈవెన్ హోమ్ మినిస్టర్ గారి సొంత నియోజకవర్గంలో బెల్ షాప్స్కి వేలం వేశారంటే ఎంత దారుణంగా బెల్ షాప్స్ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. బెల్ షాప్ దొరికితే ఐదు లక్షల రూపాయలు ఫైన్ వేస్తామని చెప్పారు. ఎంతమందికి ఫైన్ వేశారు, ఎన్ని బెల్ షాప్స్ మీరు పట్టుకోగలిసారు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రభుత్వ పాఠశాలలు చాలా కలర్ఫుల్గా తయారు చేశారు. నాడు నేడు ద్వారా విద్యకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు జగనన్న తన ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు కూడా. ఇప్పుడు తీసుకుంటే వైన్ షాప్స్ చాలా కలర్ఫుల్గా ఈ కూటమి ప్రభుత్వం గత ఏడు నెలలుగా తయారు చేసిన పరిస్థితి మనం చూసాం. జగనన్న విద్యాంధ్రప్రదేశ్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తయారు చేస్తే ఈ కూటమి ప్రభుత్వం మధ్యాంధ్రప్రదేశ్గా చేస్తూ ఉన్న పరిస్థితి మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే డెబ్బై ఏడు రోజుల్లో ఈ కొత్త లిక్కర్ పాలసీ వచ్చి డెబ్బై ఏడు రోజులు అయింది. డెబ్బై ఏడు రోజుల్లో అరవై ఆరు వేల కోట్ల మద్యాన్ని తాగించారు. మరి మధ్యాంధ్రప్రదేశ్ అనక ఇంకేమంటారు ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఈ మద్యం తాగి చాలా అఘాయిత్యాలు, దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయి. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రాష్ట్రం మధ్యాంధ్రప్రదేశ్గా మారిపోయిందని ఎంతగానో బాధపడే పరిస్థితిని తీసుకొచ్చారు. అసలు ఈ రాష్ట్రాన్ని, పేద ప్రజల జీవితాల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అని చెప్పాల్సిందిగా అడుగుతూ ఉన్నాను. తీసుకుంటే ఇరవై ఎనిమిది లక్షల నలభై వేల కేసులు బీర్ల అమ్మకాలు జరిగాయి. అలాగే ఎనభై ఏడు లక్షల ఎనభై రెండు వేల కేసుల లిక్కర్ అమ్మకాలు జరిగాయి. ఎంత ఘోరంగా బెల్ షాప్స్ పెట్టి మద్యం ఏరులై పారించేట్టుగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మద్యం పాలసీని అమలు చేస్తూ ఉన్న పరిస్థితి. అసలు పల్లెల్లో ఏటీఎంలు ఉండవు చాలా దగ్గరలో, కానీ ప్రతి పల్లెలో కూడా మద్యంలో ఏటీఎంలు అంటే ఎనీ టైం మద్యం దొరికే పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు కల్పించింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై కేసుల మద్యం అమ్మకాలు జరిగాయి. అలాగే బీర్లు తీసుకుంటే ఆరు లక్షల నలభై వేల మూడు వందల డెబ్బై కేసుల అమ్మకాలు జరిగాయి. ఈ ఏడాది డిసెంబర్లో ముప్పై లక్షల నలభై ఆరు వేల మూడు వందల అరవై రెండు కేసులు లిక్కర్ అమ్మకాలు జరిగాయి. అంటే లిక్కర్లో నాలుగు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కేసులు అమ్మకాలు పెరు పెరుగుదల మనం చూసాం. అలాగే బీర్లు తీసుకుంటే తొమ్మిది లక్షల పదకొండు వేల ఎనిమిది వందల పదిహేను కేసులు బీర్ల అమ్మకాలు ఈ ఏడాది జరిగింది. గతేడాది డిసెంబర్లో ఆరు లక్షల నలభై వేల మూడు వందల డెబ్బై కేసులు. అంటే ఆ సంవత్సరంకి ఈ సంవత్సరంకి మద్యం కానీ అలాగే బీర్లు కానీ అమ్మకాల్లో ఎంత తేడా ఉంది, ఎంత ఎక్కువ మద్యం వరదలా పారుతుంది అనేది ఈ రాష్ట్ర ప్రజలు గమనించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన కంటే ఈ chandrababu నాయుడు గారి పాలనలో పద్దెనిమిది శాతం లిక్కర్ అమ్మకాలు పెరిగాయి, నలభై శాతం బీర్ల అమ్మకాలు పెరిగాయి.
ఈ విధంగా మద్యం ఏరులై పారుతూ ఉంటే, మద్యం అవైలబిలిటీ ఎంత ఎక్కువ ఉంటే, మరి ఈ మద్యం మత్తుకి బానిసయ్యి మహిళల మీద అత్యాచారాలు జరగవా, హత్యలు జరగవా, దాడులు జరగవా? అసలు చూడండి, పాలకొండలో మన విద్యుత్ తీగల మీద ఒక మనిషి ఎక్కి ఎలాంటి వీరాంగం సృష్టించాడు మద్యం మత్తులో. మద్యం మత్తులో తండ్రి కొడుకులు కొట్టుకుంటున్నారు. ఎంత దారుణమైన సంఘటనలు. రోజుకొక అత్యాచారం, రోజుకొక హత్య మహిళల మీద జరుగుతూ ఉంది. అలాగే గంజాయి ఎంత విచ్చలవిడిగా గంజాయి దొరుకుతుందో ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాము. ఎంత ఘోరంగా గంజాయి సాగు జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. హోమ్ మినిస్టర్ గారు చెప్పారు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం, వంద రోజుల్లో గంజాయిని రూపుమాపుతామని. ఇప్పుడు ఏడు నెలలు అయిపోయింది, ఎక్కడ రూపుమాపారు? మన విశాఖపట్నంలో కేజీహెచ్ వెనక వెనకే గంజాయి పెంపకం జరుగుతూ ఉంది. జైల్లో కూడా గంజాయి దొ సప్లై జరుగుతూ ఉంది, గంజాయి దొరుకుతూ ఉండే పరిస్థితి. సాక్షాత్తు స్పీకర్ గారే మొన్న చెప్పారు, గంజాయి విచ్చలవిడిగా దొరుకుతూ ఉంది, మా తెలుగుదేశం పార్టీ వాళ్ళే కేసులు తొలగించండి అని నాకు రిక్వెస్ట్ చేస్తున్నారు అని చెప్పి. అంటే ఎంత దారుణంగా గంజాయి దొరుకుతుంది అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం అర్థం చేసుకోవచ్చు. విశాఖపట్నం నుంచి ఆన్లైన్లో కూడా గంజాయి దొరుకుతుందంట, మరి ఎంత నిజమో. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కుప్పంలో కూడా గంజాయి పెంచుతున్నారంట. మరి గంజాయిని ఎక్కడ ఉక్కు పాదంతో మీరు అణిచేశారు నేను అడుగుతూ ఉన్నాను. ఎంత ఘోరంగా మద్యం గంజాయి వలన అన్ని రకాలుగా క్రైమ్ రేట్ ఈ రాష్ట్రంలో పెరిగిపోయిన పరిస్థితి గత ఏడు నెలల కూటమి పాలనలో. అలాగే.
Please subscribe dot news.